అటువంటి సిక్ గురువు మత గురువులు గురునానక్ జీ జన్మదినాన్ని దేశవ్యాప్తంగా ఒక క్యాలెండర్లో పెట్టారు. మరి నీ హాతిరాం బావాది ఎందుకు పెట్టలేదు? ఇంత గొప్ప చరిత్ర ఉన్న హాతిరాం బావాది పెట్టారు. లం బంజారే కాకపోయి ఉంటే ఆయన ఆయన బ్రాహ్మణుడే అయి ఉంటే ఆయన ఎక్కడుండి ఇప్పుడు గుడి మీద గుడి, వెంకటేశ్వర స్వామి గుడి మీద గుడి కట్టించు. వాడు లంబడోడు కనుక వాడిని పట్టించుకునేటువంటి దిక్కు లేదు. దాన్ని మాట్లాడే శక్తి సామర్థ్యాలు లేని సన్యాసులు మనోళ్ళు ఉన్నారు, సన్యాసులు మనం ఉన్నాం. ఎవరిని నిందిస్తావు? అందుకోసం నేను నేను ఏమంటున్నానంటే ఎవడు ఎవడు బాగుపడ్డాడండి? తెలంగాణలో ముప్పై రెండు గిరిజన తెగలు ఉన్నాయి. జనాభా ఎంత వీళ్ళది? పది శాతం. పది శాతం జనాభాలో ఇది కాయర బియాచొచ్చి బాయి అచ్చకే బియాచకే తరచువారి పెళ్లి కేవాళ అప్పణది ఏడు పర్సెంట్ మనమే ఉంటుంది. ఇక ఉన్నాడు ఎవరు? ఈ ముప్పై ఒక్క పర్సెంట్లో మూడు పర్సెంట్ ఉన్నారు.
మూడు పర్సెంట్ మూడు
మరి ఈ ఏడు పర్సెంట్ ఉన్న దాంట్లో ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది విఘ్నులు అవుతారు అనుకున్నారు? తండాకి ఎంతమంది ఉందో లెక్క చేయి. ముప్పై ఐదు లక్షల జనాభా అధికారికంగా ఉన్నారు, నలభై రెండు లక్షల జనాభా అనధికారికంగా ఉన్నారు. దాంట్లో తండాలకు పోతే పరిస్థితి ఏందో చెప్పు మన ఈ ముండా కొడుకులకు.
హాతిరాం బావాజీది ఇప్పుడు ఘటన ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు చాలా తీవ్ర స్థాయికి వచ్చే ఛాన్స్ కనబడతా ఉన్నాయి. ఒకవేళ అనుకోని విధంగా హాతిరాం బావాజీ మఠాన్ని వాళ్ళు కనుక ముట్టుకుని ఏమన్నా చేస్తే మీ పరిస్థితి ఏంటి? మీరు ఏం చేయబోతున్నారు?
నేను నిజంగా లంబడోని పుట్టినా అనుకుంటే నేను నా నా పని ఏం చేసుకుంటాను. అందరు కూడా ఈ దేశంలో పుట్టిన వాళ్ళు, మేము కూడా లంబడోళ్ళం, మాకు ఒక మాకు ఇజ్జత్ లజ్జా, మాకు దేవత ఉన్నదని చెప్పి. అరే నీ అమ్మ, నువ్వు దుర్గమ్మను పెట్టి నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నావు తండాకు, నేను ఎవడు నమ్మాలి, నీతో ఎవడు మాట్లాడాలి? ఏంది నీ సత్యాటి ఎటు పోయింది, నీ సెవెన్ ఏడు భవాన్లు ఎటు పోయినాయి, ఏంది అది? ఇక అటువంటి వాడు నీకు హతిరాంబాబు ఏడ గుర్తొస్తాడే, నీకు శివలాలు ఏడ గుర్తొస్తాడు? నువ్వు సాయంత్రం ఏ ఏ వాడి దగ్గర ఈ కల్చర్ లేదు. ఎవడో బాపునాడు వచ్చి పూజ చేస్తాడు, కానీ ఇంట్లో బాపునాడు వస్తే తరిమి కొట్టేది బంజారా జాతి, రానియరు వాళ్ళు. వాళ్ళే పూజారులు, వాళ్లే గోనెలు పెట్టుకొని దండి మేరమ ఏ ఏ ఏ గోత్రానికి వాళ్ళ దేవతను పెట్టుకొని రెండు ఏటలు కోసుకొని రాత్రి అంతా పూజ చేసేవాడు ఉన్నాడే. జామరా ఉన్నది ఎవరికైనా ఇక్కడ ఏ కమ్యూనిటీ అవన్నీ పక్కకు పడేసి బాగా బలిసి ఉన్నట్టే డబ్బులు ఉన్నట్టు భూములు అమ్మి అవన్నీ అమ్మి ఏం దుర్గామాత అంటే ఎవరు? నీ తాత చెప్పి పెట్టిపోయినా మీ తాత తండ్రి. నేను దుర్గామాత కూడా భవానీనా, ఏడు భవాన్లా ఆమె ఒక భవాని, ఆ పేరేదో నీ సప్త భవాన్ల పేరు పెట్టుకొని చేయమంటున్నా నేను. మరి అదే నాలుగు ఏటలు ఆమె పేరు మీద పోయరాదు. ఇవేంది ఈ గుళ్ళు ఎక్కడి, బళ్ళెక్కడి, ఈ సేవాలాలు నీకు ఇంత చేసిపోయిన సేవాలాలు ఈ దేశంలో గుర్తించబడలేదండి. ఠాణు నాయక్ కుటుంబం ఎనిమిది మందిని రజాకర్లు చనేస్తే ఈ కేసీఆర్ ఈ revanthreddy గుర్తిస్తలేరే, చాకలి ఐలమ్మని గుర్తించినాం, మేము దండం పెట్టినాం, అప్పుడు షేక్ బుల్లని గుర్తించినాం. మరి మా ఈ నలభై ఐదు లక్షల ఉన్నటువంటి జనాభాలో నీకు మీకు కూడా ఏం సిగ్గు అనిపించదా? ఈ జాతికి ఏం సిగ్గు అనిపించదా?
అనాలి కదా. ఎందుకు ఒక్కరోజు నాతో రండి, నీ అమ్మ మొత్తం దులిపి ప్రాణం పోయినా సరే ఇడిచిపెట్టేది లేదు, కానీ సహకరించేవాళ్ళు లేరు కదా. ఒకటి ఏమని పోరాడతానండి, మీరే చెప్పండి, ఒకరిని ఏమని పోరాడతారు? నాకు సహకరించండి మీరు. ఎవడు ఒక్కరోజు ట్యాంక్ బండ్ ఎక్కినామంటే నీ అమ్మ ఇద్దరు మంత్రులే అని ఇస్తారు, రాసి పెట్టుకో, ఇద్దరు మంత్రుల్ని ఇస్తారు.
ఇప్పుడు ఓన్లీ
నీ సేవాలాల్ జన్మదినం రేపు కేంద్రం ఇవ్వవలసిందే, ఇస్తున్నారు, కేంద్రంతో తెస్తున్నారు, రేపు ఆయన ఇవ్వవలసిందే. ఇక్కడ మనం ఠాను నాయక్ విగ్రహం ఆ ట్యాంక్ బండ్ మీద పెట్టవలసిందే సేవాలాల్. ఒక విగ్రహం అని ఉన్నదా మనకు? జాతికి సిగ్గుండొద్దు ఏమన్నా?
అదే
నేను పొడగొట్టుకున్నా పోయి, నేను రాజకీయ భవిష్యత్తు, నేను జాతి కొరకే నేను బయటకు వచ్చి వాడిని నేను ఏమైనా లేదా నా మీద ఏమైనా ఆరోపణలు ఉన్నాయా చెప్పు. సీతారాం నాయక్ కేసీఆర్ టికెట్ ఇవ్వకపోవడానికి ఏమైనా భూములు ఉన్నాయా, ఆరోపణలు ఉన్నాయా, కేసులు ఎరికినా? నేను నేను ఎదిరించిన జాతికి ఇది కావాలి, ఇది ఏడు పర్సెంట్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అన్నందుకు ఏమో వీడుంటే జాతిని ఎక్కడ ఒక దగ్గర పోగు చేసి నాకు ఎక్కడ గూటం పెడతాడు అని టికెట్ ఇవ్వలేదు నాకు. ఇవ్వకపోతే జాతి మాట్లాడిందా?
ఇప్పుడు చివరిగా ఇప్పుడు బంజారా సమాజానికి హతిరాం బావాజీ మఠం విషయంలో ఏం చెప్తారు సార్? ఏ పిలుపునిస్తారు?
నేను నేను బంజారా సమాజానికి ఒకటే, అందరు వాయిస్ ఎత్తండి. ఒకవేళ హాతిరామ్ మఠాన్ని కూల్చేసే అధికారం వాళ్ళకి లేదు. ఇప్పటికే సుప్రీంకోర్టులో ఆర్డర్స్ ఉన్నాయి స్టేటస్కో మెయింటైన్ చేయమని. అది నేను రేపు ఇరవై మూడో తారీఖు నాడు పోతున్నా, కలెక్టర్ను పోయి అసలు అది మఠాన్ని గుల పెడుతున్నారా, ఇదో దుకాణాలు అంటున్నారా, అసలు ఏం జరిగిందో స్పష్టత లేదు. అందుకోసం వాళ్ళకు స్పష్టత ఇమ్మని నిన్ననే లెటర్ రాసిన అని చెప్పినా కదా, మీకు కూడా పెట్టినా, ఇప్పుడు కూడా పెడతా. రేపు రాసే లెటర్ రేపు ముఖ్య ముఖ్యమంత్రి గారికి, pawan kalyan గారికి, bjp party పురంధేశ్వరి గారిని కూడా నేను తొందరగానే తీసుకొని ఈ సమాజాన్ని ఎంబడి పెట్టుకొని చేస్తా. కానీ సమాజానికి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. ఇప్పటికీ నీ జాతి గుర్తింపు లేదు, మీరు దొంగలు లంగలని చూస్తున్నారు, తిడుతున్నారు బయట. ఏ ఒక్కరికి మన మీద మంచి అభిప్రాయం లేదు. వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, వీళ్ళు దోపిడీదారులు అనేటి భావం ఈవెన్ గిరిజనేతరుల్లో కూడా కొంతమందికి ఉన్నది. గిరిజనేతరుల్లో కూడా కొంతమంది ఆ భావన ఇవాళ revanthreddy లేకపోతే ఇద్దరు మంత్రులు ఒక మంత్రి ఉండేవాడు. అయినను వీళ్ళు వింటలేరు. నాకు భూమి ఇయ్యరా, లగచర్ల భూమి అని చేస్తుంది. నేను జాతిని ఏమంటున్నా, ఒకటి కాదు రాని రాకపోని. ఇప్పుడు భాష నశిస్తే జాతి నశించినట్టే, చరిత్ర లేకుండా నీ జాతి నశించినట్టే. అంబేద్కర్ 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 ఏమంటారంటే ఎవరి చరిత్ర వాడు రాసుకోవాలరా, నువ్వు పుట్టలే నీ జాతికి ఓ పేరు పెట్టుకున్నావు కదా, మరి నీ జాతికి పుట్టినప్పుడు నీకు సిగ్గుండవద్దు, నువ్వు మనిషివి కాదా, నీ చరిత్ర నువ్వు రాసుకో, ఎవడు రాసుడేది? పెద్ద పెద్ద ఐఏఎస్లు ఆ ఆఫీసర్లు ఆ కులం పేరు మీద ఎస్టీల రిజర్వేషన్ మీద కొట్టుకుంటారు, ఏమని దగ్గర వాడిపోతారు. పోరగాళ్ళకు భాష నేర్పుతలేరండి, అదో బాధ. మరి ఎట్లా ఇది రేపు ఏం కావాలి, ఏం జాతిని ఏం చేయదలుచుకున్నారు? అందుకోసం మిత్రులారా, ఇది ఎవరిని రెచ్చగొట్టేది కాదు. అసలు కోయా మిత్రులకు మనకు ఏమీ లేదు, వాళ్లకు ఉండే చరిత్ర వాళ్ళకున్నది, మనం ఉండే చరిత్ర మనకున్నది. సరే, వాళ్ళు ఏమైనా అన్యాయం జరుగుతున్నదని నేను కూడా ఒప్పుకుంటా, ఎందుకంటే ఎడ్యుకేషన్లో వాళ్ళంత ముందుకు వస్తలేరు. మెడికల్ అయ్యి గవర్నమెంట్ కాలేజీలు నాలుగు డిగ్రీ కాలేజీలు నాలుగు సీట్లు ఇయ్యరు. అదే చదువుకుంటున్న పిల్లల్ని మాతో ఎందుకు ముడి పెడుతున్నావు? మేము ఏడు శాతం కదా, దానికి నేను ఫైట్ చేస్తా, వాళ్ళు కలిసి వస్తే మనం ఫైట్ చేద్దాం. కానీ అనవసరంగా ఇవి ఎవడు తల కింద పెట్టుకొని ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా నడిచినా, తల కింద పెట్టుకొని కాలుపై పెట్టి ఢిల్లీ దాకా నడిచినా ఈ జాతిని ఎవడు తీసేది? అది పార్లమెంట్ అయింది కదా, ఉభయ పార్లమెంట్లో చట్టాలు అయినాయి. రాష్ట్రపతి నాలుగు సార్లు ఆమోదించిండ్రు. రాష్ట్రపతి ఆమోదించి ఇవన్నీ జయంగా కూడా పోతే మాలాంటి వాళ్ళు ఉండి ఏం చేయాలి? కానీ జాతి మేలుకోవాలి. ఏకజాతి ఏకజాతి ఎటుపోయిన ఇవన్నీ మాటలకైనా మైక్ అందుకోగానే వస్తాయి ఇవి. ఒకటై రేపు హాతిరాం బాబాది నేను ఇరవై మూడు పోతున్నా, మిత్రుల దగ్గర ఏమైనా సమాచారం ఉంటే తీసుకొని వస్తే అవి అక్కడ సబ్మిట్ చేద్దాం. ఇది మంచి జరగాలి, హాతిరాం బాబా మట్టు ఉండాలి, సేవాలాల్ చరిత్రలో నిలబడాలని కోరుతూ ముగిస్తా ఉన్నాను.